నమస్తే అండి నా పేరు రాజేషు మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి మా దగ్గర మంచి జెర్సీ ఆవులు హెచ్చప్ప ఆవులు కూడా దొరుకుతాయండి మీకు ఎవరికైనా రైతులకి ఆవులు కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను ఫోన్ చేయండి ఇదిగో కనపడుతుంది కదా ఫామ్ వచ్చి నాదండి ఇది మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కూడా మేము ఏదో డీజిల్ వరకు ఇస్తే సరిపోతుంది మేమే సప్లై చేస్తామండి చూశారు కదా ఇగో ఈ ఆవులు వచ్చి మా ఫామ్లో ఉన్నాయండి ఎవరికైనా మీకు ఎవరికి కావాల్సిన నాకు ఫోన్ చేయండి మాదైతే తూర్పుగోదావరి జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర అండి చూశారు కదండి ఈ రెండేసి రోజుల్లో అంతే పాలు వచ్చి రెండు పోట్ల మీద పద్నాలుగు లీటర్ల నుండి ఇరవై లీటర్లు పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర ఉన్నాయండి చూశారు కదా మీరు నాకు ఫోన్ చేయండి మధ్యలో ఎవరు అవసరం లేదు చూశారు కదా ఇది నా ఫామ్ అండి మీరు రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నేను కలుసుకోవటం మిమ్మల్ని తీసుకొస్తాం మా ఫామ్ చూస్తూ జరుగుతుంది పదిహేను రోజుల వరకు గ్యారెంటీ అయితే ఇస్తానండి పాలుకి మీకు ఆవు ఆవులకి పదిహేను రోజుల వరకు గ్యారంటీ ఇస్తాను ఏ మాత్రం పాలు ఇవ్వకపోయినా ఏ తేడాపాడ వచ్చినా ఆవుని తీసుకుని ఆవుని రిఫండ్ ఇస్తానండి